Hello welcome to R K collection. Today మనం ఎలా ఆర్కే కలెక్షన్లో ఉన్నాం. ఆర్కే కలెక్షన్లో చాలా వెరైటీ ఐటమ్స్ అయితే మీకు వన్ గ్రామ్ గోల్డ్లో వచ్చేసినాయి. చూడండి, మీకు ఇక్కడ వచ్చేసి బ్యాంగిల్ కలెక్షన్. ఈ సెట్ ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసి కేవలం త్రీ ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చేస్తున్నాం. దీంట్లో మల్టీ కలర్ ఆప్షన్ ఉంది, ఆల్ సైజెస్ అవైలబుల్లో ఉంటాయి మీకు. ఇది వచ్చేసి మ్యాట్లో వచ్చేసి నెక్ చౌకర్ హెవీగా ఉంటుంది, చాలా బ్రాడ్గా ఉంటుంది, ఎవరికైనా సూటబుల్గా ఉంటుంది. ఈ ఒకటి చౌకర్ని వేసుకుని పోతే సరిపోతుంది మీకు. కేవలం ఏడు వందల యాభై రూపాయలు, కేవలం సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చేస్తున్నాం. ఇది వచ్చేసి హెలిపెంట్ హారం అంటారు, టోటల్ మ్యాట్లో ఉంటుంది, కింద ముత్యాల బాల్ వచ్చేసి మొత్తం చాలా ఫినిషింగ్లో బాగుంటుంది. ఇది కేవలం మీకు ఇస్తున్నాము ఆర్కే కలెక్షన్లో ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చేస్తున్నాము. ఇది వచ్చేసి నెక్ చౌకర్ ఉంది, నెక్ చౌకర్లో లాంగ్లో వస్తుంది, మీడియం సైజులో ఉంటుంది. ఇది కేవలం మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నాము. ఇది వచ్చేసి కాసుల హారం ఉంటుంది. ఈ కాసుల హారం వచ్చేసి వేసుకుంటే సేమ్ మీ గోల్డ్ ఎలా ఉంటుందో గోల్డ్ రిలేటెడ్గా ఉంటుంది. మోడల్ కూడా గోల్డ్, కాసులు కూడా చాలా ఫేర్గా నీట్గా ఉంటుంది అండి. ఇది కేవలం వచ్చేసి ఆర్కే కలెక్షన్లో త్రీ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాము. ఇది వచ్చేసి మ్యాట్లో మ్యాంగో డిజైన్లో వస్తుందండి, గ్రీన్ బీడ్స్లో వస్తుంది. దీంట్లో మెరూన్ అండ్ పింక్ కూడా ఉంది, స్టాక్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ వీడియోలో మాత్రం ఒకటే చూపెడుతున్నాను. ఇది వచ్చేసి కేవలం ఫోర్ ఫిఫ్టీ రూపీస్లో వచ్చేస్తున్నాము. ప్లస్ ఇవి వచ్చేసి ఫింగర్ రింగ్స్. సిల్వర్లో చాలా మంది ఫింగర్ రింగ్స్ లేవా అండి అని అడుగుతూ ఉండేవాళ్ళు. ఫింగర్ రింగ్స్ కలెక్షన్ కూడా మనం తీసుకొచ్చాము హెవీగా, చూడండి చాలా బాగుంటుంది. ఇది మీకు కేవలం త్రీ ఫిఫ్టీ రూపీస్కి ఆర్కే కలెక్షన్లో అవైలబుల్లో ఉంది, కేవలం త్రీ ఫిఫ్టీ రూపీస్. ఇది వచ్చేసి కంటెహారము. ఈ కంటెహారం వచ్చేసి చాలా హెవీగా ఉంది. నాకు ఇది రీస్టాక్ వచ్చిందండి, ఇంతకుముందు స్టాక్లో ఫాస్ట్గా అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి ఇది కంటే వచ్చేసి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నాం. దాంట్లో వచ్చేసి ఇంకా హెవీ కంటే ఉంటుంది ఇలా. ఈ కంటే వచ్చేసి కేవలం మీకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్లో అవైలబుల్లో ఉంది మన ఆర్కే కలెక్షన్లో మాత్రం. యాక్చువల్ ప్రైస్ థర్టీన్ ఫిఫ్టీ అండి, కానీ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్ నడుస్తుంది ఇప్పుడు. ఈ కంటే కూడా అంతేనండి. ఈ నెక్లెస్ చూడండి, ఇది వచ్చేసి కాంబో ప్యాక్ అండి. ఈ కాంబో ప్యాక్ వచ్చేసి మీకు కేవలం వన్ ఫోర్ డబల్ నైన్ అండి, పదిహేను వందల రూపాయలకి కాంబో ఇస్తున్నాము. ఈ కాంబో కూడా పదిహేను వందల రూపాయలే. ఇది వచ్చేసి హెవీ బ్రైడల్ ఉంటుంది అండి, సెమీ బ్రైడల్లో ఉంటుంది. ఈ సెట్ వచ్చేసి ఈ సెట్ వచ్చేసి మీకు కేవలం ట్వంటీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది. ఈ లాంగ్ హారం వచ్చేసి మీకు ఎయిటీన్ హండ్రెడ్లో వస్తుంది, కానీ యాంటిక్ ఫినిషింగ్లో వస్తుంది. ఇది వచ్చేసి బ్రైడల్లో ఉంటుంది, సెమీ బ్రైడల్లో లాంగ్ హారం విత్ తీకా కూడా ఉంటుంది దీనికి. ఈ ఐటమ్ వచ్చేసి మీకు కేవలం ట్వంటీ ఫోర్ హండ్రెడ్కి వస్తుంది. ఇది కాసుల హారం అండి. దీంట్లో long, short and ear rings కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఇది కేవలం పదిహేను వందల రూపాయలకే మీకు ఆర్కే కలెక్షన్లో అవైలబుల్లో ఉంది. ఇది వచ్చేసి మీకు కేవలం పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఇస్తున్నాను. ఇది వచ్చేసి కాంబో వచ్చేసి కూడా మీకు కేవలము మన దగ్గరకు వచ్చేసి అయితే వన్ త్రిపుల్ నైన్లో ఉందండి. ఓన్లీ రెండు వేల రూపాయలకి ఈ కాంబో వస్తుంది. తర్వాత ఇది షార్ట్ వచ్చేస్తుంది. షార్ట్ వచ్చేసి మీకు కేవలం సెవెన్ ఫిఫ్టీ. ఇది కూడా సెవెన్ ఫిఫ్టీ రూపీసే. ఇది కూడా సెవెన్ ఫిఫ్టీ రూపీసే. ఇది వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్. ఇది వచ్చేసి ఇది త్రిబుల్ నైన్ ఆఫర్లో ఉంది. ఇది వచ్చేసేసి ఫైవ్ ఫిఫ్టీ ఆఫర్లో ఉంది. ఈ మూవింగ్ బ్లాక్ బీడ్స్ కలెక్షన్లో మాత్రం చాలా వెరైటీగా తీసుకొచ్చామండి. ఇది సెవెన్ ఫిఫ్టీ రూపీస్లో మన ఆర్కే కలెక్షన్లో వస్తుంది. ఇవి చూడండి, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న బ్లాక్ బీడ్స్ ఇప్పుడు ఆన్లైన్లో కూడా మనమే సప్లై ఇస్తున్నాం. ఆన్లైన్ వాళ్ళకు కూడా నేనే ఎక్కువ సప్లై ఇస్తున్నాను. ఇది మేకింగ్ మొత్తం నా దగ్గరికి వెళ్ళి వెళ్ళిపోతుంటుంది. లాకెట్స్ కూడా ఈ డిజైన్స్ కూడా సేమ్ నా దగ్గరనే. టోటల్ మీకు ఇది వచ్చేసి యాంటిక్ ఫినిషింగ్లో వస్తుంది. బ్లాక్ బీడ్స్ కూడా యాంటిక్లో వస్తుంది. మీకు లైఫ్ టైం ఉంటుందండి. మినిమం ఒక టెన్ ఇయర్స్ వాడేలాగా ఉంటుంది. దీంట్లో షార్ట్ కూడా అవైలబుల్లో చేయించాను, షార్ట్ కూడా ఉంది. ఇది కేవలం మీకు ఫైవ్ నైంటీ నైన్ రూపీస్లో ఇస్తున్నాను. ఓన్లీ ఫైవ్ నైంటీ నైన్ రూపీస్లో ఉంది మీకు. ప్లస్ ఇది వచ్చేసి ఈ బీడ్స్ కలెక్షన్ కూడా మా own making, own R K collection వాళ్ళదే టోటల్గా ఇదంతా. ఈ బీడ్స్ కలెక్షన్లో కూడా మీకు థౌజండ్ నుండి స్టార్ట్ ఉన్నాయండి, సెవెన్ ఫిఫ్టీ, థౌజండ్. ఇప్పుడు ఇది ఎగ్జాంపుల్ ఇది చూసుకోండి. ఈ బీడ్స్ వచ్చేసి త్రీ లైన్ పేరు వచ్చేసి ఓన్లీ ఫోర్టీన్ నైంటీ నైన్ రూపీస్లో ఉంది. With ear rings, heavy locket, చాలా అద్భుతంగా ఉంది. ఓన్ మేకింగ్ ఐటమ్స్ ఇవన్నీ. మీరు ఎప్పుడైనా ఆర్కే కలెక్షన్లో మీకు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తున్నాను, చూడండి. ఏది కావాలన్నా వాట్సాప్లో చేయండి. ఇంకా చూడండి, హెవీ ఇలా కూడా ఉంటుంది. ట్వంటీ త్రీ హండ్రెడ్ ఉంది. ఇది మీకు బయట నాలుగు వేలు, నాలుగు వేలన్నర అమ్ముతున్నది. మా టోటల్ హోల్సేల్ ప్రైస్లో ఉంటుంది. ఇది వచ్చేసి ట్వెల్వ్ నైంటీ నైన్ రూపీస్ అండి. బ్రైడల్ మొత్తం వచ్చేసి కాంబో. ప్లస్ సిల్వర్ కలెక్షన్లో కూడా చాలా వెరైటీ ఉంది. సిల్వర్ కలెక్షన్లో కూడా మా దగ్గర ఫైవ్ హండ్రెడ్ నుండి స్టార్ట్ ఉన్నాయి. ఓకే, తప్పకుండా.